హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. నేను ఈరోజు సగ్గుబియ్యం పాయసం, పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం చేసి చూపిస్తున్నానండి. అందుకోసం ఒక త్రీ స్పూన్స్ నెయ్యి తీసుకున్నాను నేను. ఆ నెయ్యిలో ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఇవి బాగా వేయించుకోవాలి. మనం పాప్కార్న్స్ వేయించుతాం కదా, ఆ విధంగా వేయించ వేయించాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించామంటే పెద్ద పెద్ద బబుల్స్ లాగా చాలా పెద్దగా వస్తాయి. అవి వేగే కొద్దీ పెద్ద సైజు వచ్చేస్తాయి. అప్పటికి వేగినట్లు మనకు అదే గుర్తు. అట్లా వేపుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తినేటప్పుడు కూడా మ్యాష్ అవ్వవు, ఏమంటారు మెత్తగా అయిపోయినట్లు లేకుండా బాల్స్ లాగా అలానే ఉంటాయి. తినేటప్పుడు కూడా చాలా బాగా టేస్ట్ ఉంటుంది, నెయ్యిలో వేపుతాం కాబట్టి. అయితే పెద్ద సైజు వచ్చేంత వరకు వేపుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. అదే దీనికి టేస్ట్. ఒక చిన్న టిప్ అండి, అంతే. చూడండి, ఆ సైజు అట్లా మనం వేపే కొద్దీ అవి బాగా వస్తాయి. మనం పాప్కార్న్స్ ఎలా వేయించుతామో అట్లా పాప్కార్న్స్ లాగా చిన్న గింజ నుంచి బా బాగా పాప్కార్న్ వచ్చేస్తుంది కదా, ఆ విధంగా ఇది కూడా వస్తుందండి. చూడండి, పెద్ద సైజు వచ్చేస్తుంది అట్లే వేపుతూనే ఉంటే. ఈ సమ్మర్లో చాలా మంచిదండి. చలవ కూడా మనకు బయట తిరిగి వచ్చిన వాళ్ళకి వేడి చేసింది అనుకుంటూ ఉంటారు కదా, అట్లాంటప్పుడు ఇట్లా సగ్గుబియ్యం ఇట్లా వేయించేసి ఉడికిచ్చేసి దానిలో కొంచెం బెల్లం వేసి ఇచ్చినా కూడా, గంజిలాగా ఇచ్చినా కూడా చాలా మంచిదండి. చాలా అసలు చాలా బాగా పనిచేస్తుంది వేడి చేసినప్పుడు. అందు నేను అదే కప్పుతో ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. నేను పొట్టు పెసరపప్పే వాడతాను. మామూలు పెసర పెసలు పప్పు ఉంటుంది కదా, అది తెచ్చుకొని, ఎందుకంటే అది ఎక్కువ పాలిష్ చేస్తుంటారని నేను పొట్టుతోనే తెచ్చుకుంటానండి పప్పు. ఎందుకంటే మనం పొట్టుతో తెచ్చుకున్నామంటే పాలిష్ పట్టి ఉండదు. మనం పొట్టు కావాలంటే పెసరట్టుకు అట్లా వేసుకోవాలనుకుంటే అట్లనే డైరెక్ట్గా పొట్టుతో వేసుకోవచ్చు. మనకు పొట్టు వద్దనుకున్నామంటే ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసామంటే పొట్టు అంతా వెళ్ళిపోతుందండి. నేను నేను అందుకోసము ఇట్లా ఈ పెసరపప్పు తీసుకుంటాను. ఇది పెసరట్టుకు వేసుకోవచ్చు, పొంగలికి వేసుకోవచ్చు, పునుగులు చేసుకోవచ్చు, అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. మనకు పొట్టు వద్దు అనుకున్నప్పుడు మనం అట్లా రెండు మూడు సార్లు కడిగేసామంటే పొట్టు వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం పప్పే డైరెక్ట్గా తీసుకున్నామంటే పాలిష్ ఎక్కువ పట్టింటారు, అవి తిన్నా వేస్టే. మనం ఇట్లా చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసుకుంటే మనకు హెల్త్కి బాగుంటుందని, మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇట్లా పప్పు తెచ్చుకోండి, కరే ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి. మీకు పైన తొక్క అది వద్దు అనుకుంటే బాగా రెండు మూడు సార్లు కడిగేయండి, వచ్చేస్తుంది. నేను ఇప్పుడు అవి బెల్లం అంతా కరిగించుకున్నానండి. ఒక గిన్నెలో వేసి కరిగించేసాను. సే సేమియా వేయించుకుంటున్నానండి. అవి కుక్కర్ వెయిట్ వచ్చేలోపు పక్కన కొంచెం నెయ్యి వేసుకొని, ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని సేమియా పచ్చి కొబ్బరి వేయించుకుంటున్నానండి. ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటే కొబ్బరి. కొబ్బరి వేస్తే చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. ఇంకా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు వేసుకున్నా కూడా టేస్ట్ ఉంటుంది. నా అది సరిగా అది పచ్చిగా లేదు, అట్లా వే ఎండినట్లు లేదు. నేను అది తీసుకున్నాను. చూడండి, అంతలోపు వెయిట్ వచ్చేసింది కుక్కరు.
ఆ విధంగా తిక్కుగా ఉందండి. నేను బెల్లము కరిగించి పక్కన వాటర్లో కరిగించి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఏమైనా నలకలు ఉన్నాయంటే కింద అడుగు భాగంలో నీళ్ళలో ఉండిపోతాయి. అట్లా కరిగించి వేయి చేసుకుందాము. కొంచెం గ్రీనిష్గా ఉంది, ఎందుకంటే నేను పొట్టు పెసలు తీసుకున్నాను కాబట్టి కలరు కొంచెం ఆ విధంగా ఉంటుంది. వేయించుకున్న ఇవి బాగా బెల్లం అంతా నీట్గా కొద్దిగా పాకం వచ్చినట్టు ఇట్లా అన్నామంటే కొంచెం తీగ పాకంలాగా వచ్చేంతవరకు బాగా ఉడికించుకోవాలండి సగ్గుబియ్యం పెసరపప్పు బెల్లం నీళ్ళలో. తర్వాత వేయించుకున్న మనము ఇందాక వేయించుకున్నాం కదా సేమియా, అవి అవి దానిలో మిక్స్ చేసేసి కొద్దిసేపు ఉడికించుకోవాలండి. అంతలో నేను కొంచెం బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏ ఉంటే అవి నెయ్యిలో వేయించేసుకొని వేసే వేసేసుకోవచ్చు అండి. ఒకవేళ డ్రై ఫ్రూట్స్ లేకపోయినా కూడా ప్రాబ్లం ఏం లేదు. కొంచెం కొబ్బరి కొంచెం ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నా కూడా తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి నములుకొని తినడానికి. ఇది చాలా మంచిదండి, చలవ చేస్తుంది. సమ్మర్లో మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది, హెల్త్కు మంచిది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పాలు యాడ్ చేసుకుంటానండి. ఎందుకంటే బెల్లము పాలు కలిపితే ఒక్కొక్కసారి విరిగినట్లు అనిపిస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసి పాలు కలిపి మూత పెట్టేసుకుంటాను. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. సమ్మర్లో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడంతా వాటర్ అలా తీసుకొని క్యారీ చేయండి, వాటర్ బాటిల్స్ అట్లా క్యారీ చేయండి. ఎందుకంటే వేడి అప్పుడే చాలా ఎక్కువగా ఉంది, ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఇది యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చూడండి చాలా బాగుంటుంది, అసలు బబుల్స్ లాగానే ఉంటుంది, అది మ్యాష్ అవ్వదన్నమాట. సగ్గుబియ్యం చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇది ట్రై చేయండి, నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇదే పెసరపప్పుతో మనం పప్పు కూడా చేసుకోవచ్చండి. ఈ సమ్మర్లో కందిపప్పు యూజ్ చేసే బదులు ఇది యూజ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.